ఇలా ఇలా ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ఏదైతే బ్యాక్ సైడ్ వేద్దాం అనుకున్నామో దానికి ఇలా ఉంది కదా, దీన్ని మొత్తం అయితే మనం స్టిచ్ చేసుకున్నాం కదా. ఇక్కడ ఇలా అన్నీ ఒకేలాగా వచ్చేటట్టుగా మనం దీన్ని దీన్ని ఇప్పుడు మనం అంటించుకో ఇట్లా అంటించుకొని స్టిచ్ అనేది చేసుకోవాలి. కనిపించకుండా ఒక క్లాత్ తోటి దీన్ని కవర్ అనేది చేసేసుకోవాలి. ఇలా ఇలా కుట్టడం అయిపోయిన తర్వాత దీన్ని ఇలా అయితే మనం క్లోజ్ చేసేయాలి. దీనిపైనుండి మనము ఆ క్లాత్ అనేది అంటించుకోవాలి. ఇలా దీనిపైనుండి అది వచ్చేలాగా క్లాత్ అనేది పెట్టుకొని కుట్టుకోవాలి.